రాజ్యాధికారం విషయంలో ఎందుకు సాధ్యం కాదు?
తెలంగాణ వచ్చింది కదా, మీది ఒప్పుకుంటున్నారు కదా, ఒప్పుకోవడం ఇది తెలంగాణ వచ్చింది కదా. కుల సంఘాలకు సంబంధించి కూడా అదే చైతన్యం, అన్ని కులాలు తప్పకుండా కలిసి తీరుతాయి, సబ్బండ వర్ణాలు కలుస్తాయి. సబ్బండ వర్ణాలు కలవడానికి కావలసినటువంటి ఒక చైతన్యాన్ని, సబ్బండ వర్ణాలను కలిపే ఒక దారిని ఏర్పరచుకోవడానికి బీసీలు తన్నుకులాడుతున్న సందర్భం ఇది. బీసీలందరూ ఒక ఆలోచన చేస్తున్న సమయం ఇది. బీసీలందరూ కలిసికట్టుగా ముందుకు సాగడం ఎలా అని చెప్పేసి ఎవరికి వాళ్ళుగా వ్యూహాలను రచించుకుంటున్నటువంటి సందర్భం ఇది. కాబట్టి బీసీలు కలుస్తారు, బీసీలు కలవకుండా ఉండరు. కాబట్టి బీసీలు ఇప్పుడు చాలా తెలివిగా ఉంటారు, చాలా తెలివిగా ఉంటారు. వాళ్ళకి చాలా ఎరుకైంది ఇప్పుడు, ఎవరెవరు ఏం చేస్తారనేది తెలిసిపోతూనే ఉంది కదా.
ఎట్లా ఎట్లా ఎట్లా?
బీసీల చుట్టూ రాజకీయాలు తిరుగుతున్నాయి, బీసీలో తెలిసిపోయింది. ఇప్పటిదాకా మీరు మమ్మల్ని పథకాలుగా చూశారు, మమ్మల్ని గ్యారంటీ పథకాలుగా చూశారు. ఇప్పుడు బీసీలు చైతన్యంతో వాళ్ళు చూస్తున్నారు, చైతన్యంతో చూస్తున్నారు, వాళ్ళు ప్రశ్నిస్తారు. వాళ్ళు ఇప్పుడు చైతన్యం రావడము, ఐక్యం కావడము, తర్వాత ప్రశ్నించడం కూడా మొదలు పెడతారు. చైతన్యం వచ్చినాక ఆగదు అది. ప్రవీణ్ కుమార్ స్వైరస్ను తయారు చేస్తే ఆగలే. ప్రవీణ్ కుమార్ అన్న వ్యక్తి ఒక పార్టీ అధ్యక్షుడిగా వచ్చాడు. ప్రవీణ్ కుమార్ అన్న వ్యక్తి ఈరోజు వచ్చి బీఆర్ఎస్లో జాయిన్ అయ్యాడు. స్వైరస్ నుంచి వచ్చినటువంటి చైతన్యం మొత్తం ఏమైపోయింది? ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక శక్తిగా మారింది. అట్లే బీసీలు కూడా కలవడానికి, బీసీలందరూ ఐక్యం కావడానికి, సన్నద్ధం కావడానికి కావలసిన సంరంభం కూడా ఒకటి రంగం సిద్ధమవుతూ ఉంది. భిన్న భిన్న భావజాలతో ఉన్న వాళ్ళు ఉంటారు బీసీల్లో కూడా. ఇప్పుడు కాంగ్రెస్ బీసీలు, బీఆర్ఎస్ బీసీలు, సిపిఐ బీసీలు, సిపిఎం బీసీలు, బీజేపీ బీసీలు, కుల సంఘాల బీసీలు, 130 కులాలున్నాయి తెలంగాణలో.
అన్ని కులాలు వస్తున్నాయి, 130 135 కులాలు.
130 కులాలున్నాయి. ఈ 130 కులాలు కలవండి, సమస్య లేదు. వాళ్ళ వీళ్ళ పొత్తు రాదు ఇంటికి ఇత్తు అన్నటువంటి ఒక సామెతలు కూడా ఉన్నాయండి. మా పైన సామెతలు కూడా తయారు చేసి పెట్టారండి. కులాలు కలవకుండా ఉండటం కోసం పెట్టే సామెతలు ఉన్నాయండి. వాళ్ళ పొత్తు వీళ్ళ పొత్తు ఇంటికి రాదు ఇత్తు అన్నటువంటి పరిస్థితి కూడా మా మీద గేలి చేస్తూ మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. హాయ్ కుమ్మరోళ్ళు, మాదిగోళ్ళు, మాలోళ్ళు వీళ్ళంతా ఎవరికి వాళ్ళే ఉంటారు, కలుస్తారే వాళ్ళు, చూడట్లే మనం. ఈ ఆధిపత్య రాజకీయాల ఒక కుట్ర రాజకీయాల అతి పెద్ద కుట్ర ఏమిటంటే ఈ దేశంలో ఇదే. ఒకవేళ బీసీలు ఉమ్మడిగా ఐక్యం అవుతున్నారంటే బీసీలు ఎంబీసీల మధ్య మనం ఎట్లయినా చిచ్చు పెట్టవచ్చా అన్నటువంటి అంశం చూస్తారు.
కానీ ఎట్లా ఇద్దరి మధ్య డిఫరెన్స్ ఉంది కదా, బీసీలు ఎంబీసీలు. ఎంబీసీలను బీసీలు పట్టించుకోరు, బీసీలు అప్పర్ క్యాస్ట్ లాగా వ్యవహరిస్తారు, ఎంబీసీలేమో మేము లోవర్ క్యాస్ట్ అన్నట్టుగా వాళ్ళు దూరంగానే ఉంటారు బీసీలకు. ఎందుకు?
ఉంటారండి తప్పకుండా. ఇప్పుడు విషయం ఏంటంటే నేను చెప్పాను, అదే చెప్తున్నాను. ఇప్పుడు బీసీల మధ్య ఐక్యత లేకుండా చేయాలంటే ఒక పెద్ద అస్త్రం ఏంటంటే ఇప్పుడు ఎంబీసీ ఎంబీసీలు బాగా వెనుకబడ్డటువంటి వాళ్ళు. మీకు విషయం చెప్పాలి, మొత్తంగా చాలా వరకు ఎంబీసీలకు సంబంధించి ఉన్నటువంటి పరిస్థితి ఎంత వెనుకబడి ఉన్నారంటే వాళ్ళు, నేను తెలంగాణ రాష్ట్ర తొలి బీసీ కమిషన్ సభ్యుడిగా ఉన్నాను. అంటే వాళ్ళు చాలా వెనుకబడి ఉండటంలో కారణం ఏంటంటే కొంతమంది ఇప్పటికి దరఖాస్తులు రాసుకోవటం రాని వాళ్ళు ఉన్నారు. మేము బీసీ కమిషన్ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా వరకు రోజు పాపం మా ఆఫీస్ చుట్టూ వస్తున్నారు, అయ్యా సార్ మాకు చూడండి సార్, మా కుల సర్టిఫికేట్ లేదు ఏం సార్, మేము ఏ కులమో సార్, మాది ఏ జాతి సార్, మాది ఏ దేశం సార్, మమ్మల్ని ఎవ్వరు పట్టించుకోవట్లేదు సార్, ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇయ్యరు సార్, మా పిల్లల్లో హాస్టల్ సీట్ అడిగితే హాస్టల్ సీట్ ఇయ్యరు సార్, ఏం చేయాలి సార్ అని చెప్పేసి బీసీ కమిషన్ ఆఫీస్ చుట్టూ చాలామంది తిరిగారు. ఒక 30 సంచార జాతులకు చెందినటువంటి వాళ్ళు తిరిగారు. వాళ్ళకి దరఖాస్తు రాసుకోవడం రాదు. మేమే దరఖాస్తు రాయించి దరఖాస్తు పెట్టించి ఉంచాం. ఉంచి ఒకరోజు ఏం చేసామంటే నేనేం చేశానంటే అంతకుముందు వీటికి సంబంధించినటువంటి బీసీ కులాలకు సంబంధించిన ఒక అధ్యయనం చేస్తూ చేస్తూ ఈ సందర్భంలో మొత్తం బీసీ కులాలు సంచార జాతులని ఒక పుస్తకాన్ని రాశాను. ఈ పుస్తకాన్ని ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పోయి దీన్ని ఆ పుస్తకాన్ని ఆవిష్కరింపజేశారు. ఈ పుస్తకాన్ని ఆవిష్కరింపజేసి, సార్ మాది ఏ కులము మాది ఏ జాతి అంటున్నారు సార్ వాళ్ళు, 70 ఏళ్ళు సార్, 75 సంవత్సరాలు సార్, స్వర్ణోత్సవాలు అంటున్నారు సార్ మనోళ్ళు, కానీ వాళ్ళకి కుల సర్టిఫికెట్ లేవు సార్, వీళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది సార్. ఈ సంచార జాతులు అంటే ఇమ్మీడియట్గా సంచార జాతులకు సంబంధించి జీవో పాస్ చేశారు సీఎం కేసీఆర్. కేసీఆర్ గారు జీవో పాస్ చేసిన తర్వాత జరిగినటువంటి పరిణామం ఏంటంటే ఈ 17 మొత్తం 30 కులాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చి 17 కులాలను తీసుకొని వచ్చినాం. ఈ 17 కులాలకు సంబంధించిన వాళ్ళు అద్దపువారు, బాగోతుల, బయల్కమ్మర, ఏనూటి, గంజికూటి, గౌడజెట్టి, కాకిపడగల, పటంవారు, ఓడ్, సొన్నాయిల, శ్రీక్షేత్ర రామజోగి, రామజోగుల, తెరచీరల, బైకాని, తోలుబొమ్మలాటవారు, అహీర్లు, అహీర్ యాదవులు, గవిలి, అట్లాగే కుల్లకడిగి, చిట్టెపు, సారోళ్ళు, సోమవంశ క్షత్రియ. ఈ 17 కులాల్ని మేము మొత్తంగా ఒక సంవత్సర కాలం తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ జీవన విధానాన్ని తెలుసుకొని బీసీ కమిషన్ మేము 2016లో అక్టోబర్ 27న మేము ఛార్జ్ తీసుకుంటే మళ్ళీ 2019 అక్టోబర్ 26న మా పదవి ముగిసిపోయింది. లాస్ట్ రోజు, ఆఖరి రోజు అప్పుడు commission chairman BS Ramulu, Vakulabharanam Krishnamohan, Anjaneya Goud, నేను నలుగురం కలిసేసి మొత్తంగా దానికి నివేదిక మొత్తం తయారు చేసి 2019 అక్టోబర్ 26న సంచార జాతుల యొక్క నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చి వెళ్ళాం. మళ్ళీ దానికి సంబంధించి ప్రభుత్వం ఒక సంవత్సర కాలం తర్వాత మళ్ళీ క్యాబినెట్లో మూవ్ చేసి ఈ 17 కులాల్ని GOMS number 3 BCWB department నుంచి 2020లో జీవో ఇచ్చారు. చాలా సంతోషం అనిపించింది ఈ 17 కులాల్ని.